BSR వార్తలకు స్వాగతం. నవభారత్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాయగిరి ప్రభుత్వ పాఠశాల 10వ తరగతి విద్యార్థులకు ఎగ్జామ్ ప్యాడ్లను, స్టేషనరీ అందజేసిన సరగడ కరుణ్. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణం నవభారత్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాయగిరి ప్రభుత్వ పాఠశాల 10వ తరగతి విద్యార్థులకు ఎగ్జామ్ ప్యాడ్లను, స్టేషనరీ అందజేశారు. ఈ సందర్భంగా యూత్ అధ్యక్షుడు సరగడ కరుణ్ మాట్లాడుతూ, విద్యార్థి దశలో 10వ తరగతి తొలిమెట్టు అని, విద్యార్థులు అందరూ శ్రద్ధతో చదివి మంచి మార్కులు సాధించాలన్నారు. పాఠశాల విద్యార్థులు ఉత్తీర్ణత సాధించాలని సదుద్దేశంతో ప్రధాన ఉపాధ్యాయురాలు అండాలు, అధ్యాపక బృందం శ్రమ అభినందనీయమని, విద్యార్థులు చదువుతోపాటు సమాజంలోని అన్ని విషయాలను గమనిస్తూ ముందుకెళ్లినప్పుడే సమాజంలోని కొత్త విషయాలను తెలుసుకుంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు అండాలు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు హరినాథ్ రెడ్డి, ప్రభాకర్, అలీ షరీఫ్, విజయ, కిరణ్ కుమార్, అనురాధ, భాస్కర్, అనిత, కనకయ్య, వీరారెడ్డి, విజయలక్ష్మి, రఘువీర్, గణపతి, యూత్ అధ్యక్షుడు సరగడ కరుణ్, నీల నవీన్, ఆగ్రి అవినాష్, నరహరి తదితరులు పాల్గొన్నారు.
మంచి యాక్టివిటీస్ వాళ్ళ యూత్ క్లబ్ ద్వారా ముందుకు రావడం జరుగుతుంది. దానికి మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాకు ఎవ్రీ ఇయర్, నేను ఈ స్కూల్లో ఉన్నంత వరకు ఎవ్రీ ఇయర్ నవభారత్ యూత్ నుంచి
ఒకవేళ గవర్నమెంట్ ప్లాన్ చేస్తేనేమో మేము టీచర్లు ప్లాన్ చేస్తాం. గవర్నమెంట్ చేయకపోతే ఫస్ట్ వీక్ లోనే, స్కూల్ స్టార్టింగ్ ఫస్ట్ వీక్ లోనే మీకు షూస్ ఇచ్చే ప్రయత్నం మేము చేస్తాం. మేడం ఆల్రెడీ చెప్పారు. ఎప్పుడు కూడా మేడం మీ గురించి ఆలోచిస్తారు కాబట్టి మీరు మీ గురించి ఆలోచించుకుని సరిపోతుంది. మేడం వాళ్ళు ఎలాగో ఒక మంచి పొజిషన్ ఉన్నారు, మీ అందరికీ బ్లెస్సింగ్స్ ఇచ్చే స్టేజ్ లో ఉన్నారు కాబట్టి మీరు మీ పేరెంట్స్ ని దృష్టిలో పెట్టుకొని, మీ ఫ్యూచర్ ని దృష్టిలో పెట్టుకొని, నాకు ఒక అడ్వైజ్ ఏంటంటే, మీరు ఎట్లన్నా 10th అందరు పాస్ అవుతారు. ఒకసారి మళ్ళీ స్కూల్కి వచ్చి పాస్ అయిన తర్వాత మేడం వాళ్ళ అడ్వైస్ తీసుకొని మీరు నెక్స్ట్ ఏం చేయాలనేది డిసిషన్ తీసుకుంటే బాగుంటుంది. చాలా గ్రేట్ స్టెప్. మీరు ఇన్ని సంవత్సరాలు చదివిన దానికి మీరు ఇంటర్మీడియట్ ఒక మంచి స్టెప్ కాబట్టి ఇంత మంచి ఫ్యాకల్టీ అందరి అడ్వైస్ తీసుకొని మీరు నెక్స్ట్ స్టెప్ తీసుకుంటారని ఆశిస్తూ, thank you, thank you very much. Great opportunity ఇచ్చారు. I wish you all best.
Thank you Karan, మర్చిపోయినాం రా, మీకు షూస్ ఇస్తా అని చెప్పిండు అనమాట స్కూల్ మొత్తానికి అది. Okay, thank you, thank you Karan. మళ్ళీ థర్డ్ రోజు.
ముందుంచి నడిపించి చాలా విద్యార్థులకు సంబంధించిన ప్రోగ్రామ్స్ మన జిల్లాలో నిర్వహించడానికి మేడమే నాకు ఫుల్ సపోర్ట్. మేడం సపోర్ట్తో మనం చాలా కార్యక్రమాలు చేసాం. మీ అదృష్టం ఏంటంటే మేడం ఇన్ని రోజులు జిల్లా మొత్తం చేసిన ప్రోగ్రామ్స్ అన్ని కూడా మీకు ఒక్కరికే మేడం చాలా టైం ఇచ్చే అవకాశం మీకు వచ్చింది. ఇప్పుడు మీకు రాయగిరి హెడ్ మాస్టర్గా మేడం ఉండడం వల్ల మీ అందరు కూడా మేడంని దృష్టిలో పెట్టుకునైనా మీ అందరూ ఖచ్చితంగా 100% పాస్ అవుతాయి, రాయగిరిని మన జిల్లాలో మొట్టమొదటి స్థానంలో ఉంచుతారని ఆశిస్తున్నాను. మీ ప్రోగ్రామ్స్ అన్ని కూడా డైలీ నేను వాచ్ చేస్తుంటా, వేరే వాళ్ళకు కూడా చూపిస్తాను. వేరే డిస్ట్రిక్ట్స్లో కూడా మేడం చేసే ప్రోగ్రామ్స్ని ఆదర్శంగా తీసుకొని వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మీకు మేడం వీళ్ళందరూ చెప్పిన తర్వాత నేను చెప్పేది ఏం లేదు, కానీ టైం మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. నాకు కూడా ఇప్పుడు అంటుంటే ఎగ్జామ్స్ అన్నీ గుర్తొచ్చినాయి. ఒకటి ఏంటంటే ఎవరైనా వచ్చిన క్వశ్చన్ స్టార్ట్ చేస్తారు కానీ దానికి ఎక్కువ టైం తీసుకున్నారు అనుకోండి, ఎక్కువ మార్క్స్ ఏం రావు, దేనికైనా ఈక్వల్ మార్క్స్ ఉంటాయి. కాబట్టి టైం మేనేజ్మెంట్, పేపర్ కూడా మేనేజ్మెంట్ ఉంది. ఇప్పుడు మాకు అప్పుడు పేపర్స్ ఏంటంటే అని ఇచ్చేవాళ్ళు. Time management most important. Paper కూడా మనం అంటే ఎంత ఎలాబరేట్గా రాస్తామో చూసుకొని ప్రతి క్వశ్చన్ని అటెంప్ట్ చేస్తే మీ అందరు ఖచ్చితంగా పాస్ అయిపోతారు. వేరే ఇంకా మీరు ఏదో అట్లా ఏమో ఆలోచించకండి, 100% మీ అందరూ పాస్ అవుతారు. మళ్ళీ మీ ఫేర్వెల్ రోజు మేము కూడా వస్తాం, కలుసుకుందాం. Wish you all the best. And ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు మేడంకి thank you చెప్తాను.